తీసుకోవాలి. జీవో నెంబర్ 5ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 5ని రద్దు చేయాలి. ఎండీ ఆపరేటర్ న్యాయం చేయాలి. ఎండీ ఆపరేటర్ న్యాయం చేయాలి.
జీవో నెంబర్ 5 తక్షణమే రద్దు చేయాలి. తక్షణమే ఎండీఏ ఆపరేటర్ విధుల్లో తీసుకోవాలి. ఎండీఏ ఆపరేటర్ తక్షణమే విధుల్లో తీసుకోవాలి. కోన లక్ష్మణ్, ఏఐటీయూసీ రాష్ట్ర సమితి సభ్యులుగా కొనసాగుతూ ఉన్నాను. ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఎండియూలు రోడ్డును పడ్డారు. దీనికి కూటమి ప్రభుత్వమే కారణం. జీవో నెంబర్ 5ని తీసుకొచ్చి అర్ధరాత్రి జీవో నెంబర్ 5 తీసుకొచ్చి ఈరోజు ఆపరేటర్ని తొలగించారు. తక్షణమే వీళ్ళందరినీ కూడా విధుల్లో తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో కోటా డీలర్లతో పాటు ఎండియూ ఆపరేటర్లు కూడా కొనసాగించారు. మీరు కేరళ తరహాలో అన్ని రకాల నిత్యావసర వస్తువులు ఇవ్వాలని సాకుతో ఈరోజు ఉన్న ఆపరేటర్లందరినీ తొలగించి ప్రజలకు అందవలసిన అన్నింటినీ కూడా ప్రభుత్వం ఈ విధంగా దూరం చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి వీళ్ళందరూ కూడా గతంలో 2015-16లో కూడా కరోనా టైంలో కానీ, మొన్న జరిగిన వరద బాధితుల వరకు కూడా, విజయవాడలో జరిగిన వరద బాధితుల్లో కూడా వేలాది మంది ఆ కార్యక్రమాల్లో పాల్గొని ప్రాణాలు తెగించి ప్రతి ఒక్క తోటి ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా ఈ నిత్యావసర వస్తువులు అందించిన ఘనత మరి వీళ్ళదే. ఇలాంటి వాళ్ళని మరి పిలిచి మాట్లాడకుండా జీవో నెంబర్ 5ని తీసుకొచ్చి అర్ధరాత్రంగా తొలగించడం ఇది సరైన పద్ధతి కాదని ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఒక పక్క కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతని కూడా అందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు ఇస్తారని చెప్పి చెప్తున్న మీరు మరి ఈ రోజు 20,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 20 మంది ఎండియూ ఆపరేటర్లందరినీ కూడా రోడ్డును పడించారు. మరి వీళ్ళందరూ కూడా నిరుద్యోగ యువకులే కదండి. మీరు ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీరి న్యాయమైన డిమాండ్లు ఏమీ లేదు. ఒకటేటి, వీళ్ళందరినీ కూడా తక్షణమే విధుల్లో తీసుకోవాలి. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో నియమించారు కాబట్టి ఈ ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత తీసేస్తామనే భావం మీలో ఉంది కాబట్టి తక్షణమే దాన్ని మీరు విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కోట డీలర్లతో పాటు ఈ ఆపరేటర్లందరినీ కూడా, హెల్పర్ని కూడా మేము కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం. వీరు చేస్తున్న పోరాటానికి ఏఐటీయూసీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ జిల్లాలో కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. మీరు ఈ సమస్య పరిష్కారాన్ని కాలని ఎడల జరిగే పోరాటాలకు ఉధృతానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నేను అనకాపల్లి జిల్లా ఎండి ఆపరేటర్ యూనియన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా 9260 వెహికల్స్ ఉన్నాయి. అలాగే అనకాపల్లి జిల్లాలో 374 వెహికల్స్, అలాగే వెలపర్లు ఆపరేటర్లుగా దాదాపు 27,000 పైచీలుగా వర్క్ చేస్తాను ఈ వ్యవస్థను నమ్మి. గత ప్రభుత్వం మాకు ఈబీసీ కానీ లేదా ఓఎస్సీ కార్పొరేషన్ కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ కార్పొరేషన్ నుంచి లోన్ అనేది ఏర్పాటు చేసి మమ్మల్ని ఒక పార్ట్నర్లుగా తీసుకొని ఎంగేజ్ మాట్లాడి అగ్రిమెంట్ ప్రకారంగా 72 నెలలకి మమ్మల్ని విధులకు తీసుకోవడం జరిగింది. అర్థంగా 52 నెలలు పూర్తయింది. ఇంకా 20 నెలలు మాకు అగ్రిమెంట్ టైం ఉంది. ఉంతును సడన్గా ఎటువంటి చర్చలు జరపకుండా ప్రభుత్వం తక్షణమే 20 తారీఖున క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఈ యొక్క జీవో నెంబర్ 5 తీసుకొచ్చి రద్దు చేయడం జరిగింది. మేము కోరిందంతా ఒకటే, ప్రభుత్వాన్ని, అలాగే ముఖ్యమంత్రి గారిని కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని కానీ అలాగే నాదెండ్ల మనోహర్ గారిని, మాకు ఇంకా 20 నెలలు అగ్రిమెంట్ ప్రకారంగా టైం ఉంది కాబట్టి మాకు 20 నెలలు ఉపాధి కల్పించాలని కోరడం జరుగుతుంది. అలాగే విధుల్లోకి తీసుకుంటారా, లేకపోతే వేరే ఆవశ్యకతను తీసుకుని ఏమైనా ఉపాధి కల్పిస్తారా, లేకపోతే ఏం చేస్తారనేది మీ నిర్ణయం తీసుకోండి. మాకు తక్షణమే చేయడం వల్ల ఈరోజు మమ్మల్ని నమ్మి 27,000 కుటుంబాలు రోడ్డున పడడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆపరేటర్లుగా కానీ మమ్మల్ని కానీ, అలాగే విజయవాడ వరద బాధితుల్లో కానీ మేము చేసిన సేవలకు కానీ, అలాగే అప్పుడు గతంలో కోనసీమ జిల్లాలో వచ్చిన వరద బాధితుల్లో కానీ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఏ టైంలో కరోనా టైంలో కానీ ఎన్నో సేవలు గుర్తించి ప్రభుత్వం ఈరోజు తక్షణం ఇలా తీసేయడం అత్యంతంగా సబబు కాదని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అలాగే ఈ వ్యవస్థను నమ్ముకొని ఈ వ్యవస్థలో పనిచేస్తున్న దాదాపు ఒక 80 మంది ఆపరేటర్లు గుండెపోటు వచ్చో నాకు యాక్సిడెంట్ రూపంలో చనిపోయారు. వాళ్ళ గురించి కూడా మేము అమౌంట్ అనేది గవర్నమెంట్ని అడగడం జరిగింది వాళ్ళ కుటుంబానికి. ఈ విధంగా కూడా ఈ రోజుకి వచ్చే రూపాయి అనేది వాళ్ళకి ఇంకా మంజూరు చేయలేదు. దాని గురించి కూడా ఆలోచించి చనిపోయిన ఆపరేటర్లు కూడా ఉపాధి కల్పించి వాళ్ళ ఫ్యామిలీని ఆదుకోవాలని ఈ మీ యొక్క మిత్రుల సోదరుగా మీడియా ద్వారా కోరడం జరుగుతుంది.
మన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాకందరికీ ఎండి ఆపరేటర్ 9260 మంది ఇంక్లూడ్ చేసుకుంటే దాదాపుగా 20,000 మందిని రోడ్డున పెట్టేసిన కార్యక్రమం చేసింది. అయితే కరోనా టైంలో కూడా ఒక మనిషిని ముట్టుకోవడానికి ఒక కిలోమీటర్ దూరం ఉన్న టైంలోని మేము ఆ మనిషి దగ్గరికి వెళ్ళి ఏలుముద్ర వేసుకున్న దాఖలు మాకు ఉన్నాయి. నెక్స్ట్ ఆ కరోనాలోనే దాదాపుగా 80 మంది వరకు మా ఎండి ఆపరేటర్ చనిపోవడం జరిగింది. వాళ్ళు కూడా ఎటువంటి పారితోషికంగా ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఈరోజు యథార్థంగా రాత్రి రాత్రే మాకు ఏ ఇంటిమేషన్ లేకుండా మాకు తొలగించడం జరిగింది కూటమి ప్రభుత్వం. మా జీవం మా పొట్ట మీద ఇవాళ కూటమి ప్రభుత్వం కొట్టడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే 9,000 నుంచి 18,000 అంటే 18,000 కుటుంబాలు, ఒక ఒక యజమానే కాదు, యజమానితో ఉన్న భార్య పిల్లలు కూడా రోడ్డును పడేసే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేసింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఏంటంటే మాకు భారం అయిపోతుంది అన్న కూటమి ప్రభుత్వం 4 సంవత్సరాలు మేము వైసీపీ ప్రభుత్వంలో పనిచేసాం.
పనిచేసినప్పుడు వైసీపీ ప్రభుత్వం ఒక పక్క పథకాలు ఇస్తూనే మాకు విధులు నిర్వహించి మాకు నెల నెలకి జీతం సాలరీ కరెక్ట్గా ఆ టైంకి వేసేటోళ్ళు. వాళ్ళకి లేని భారం కూటమి ప్రభుత్వంకి ఇప్పుడు వచ్చి ఏ పథకం రిలీజ్ చేయలేదు, వాళ్ళకి భారం ఎలా వచ్చింది అని మేము ప్రశ్నిస్తున్నాం. మా బాధ ఏంటంటే మాకు ఉద్యోగ భద్రత ఇప్పించాలి. మాకు 18 నెలల కాలపరిమితి ఉంది. ఆ 18 కాలపరిమితి మాకు ఉద్యోగ భద్రత ఇప్పించాలి. లేకుంటే మా 18 నెలలు కూడా మాకు జీతం పర్పస్లో మాకు 18,000 నెలకు వచ్చే జీతం పర్పస్లో 18,000 మాకు ఇచ్చేయాలి. అదే మా డిమాండ్ మా ఎండీల తరపున.
రైట్.